Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి, అలాగే ఆధార్ కార్డు అంటే రేషన్ కార్డు లేకుండా ఆధార్ కార్డు ఉన్నా కానీ సో మీకైతే ఈ 5 కేజీల రేషన్తో పాటుగా మనకేంటంటే మనకు 5 రకాల వస్తువులు అయితే ఉచితంగా ఇవ్వబోతున్నారండి. అయితే ఏ విధంగా ఇవ్వబోతున్నారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఒకవేళ మీరు రేషన్ కార్డు లేకపోయినా కానీ ఆధార్ కార్డుతో మీరు ఎలా తీసుకోవచ్చు, సో దానికి పాసిబుల్ ఉందా లేదా అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకు 3 ఆప్షన్లు అయితే వస్తాయి. సో ఆల్ అనే ఆప్షన్ పైన మీరు యాక్టివేట్ చేసుకున్నట్టు కనుక నేను తెలంగాణకు సంబంధించి ఇన్ఫర్మేషన్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దాని ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలు ఎవరైతే రేషన్ కార్డు ఉంటుందో అలాంటి వాళ్ళకు కూడా ఇదైతే వర్తిస్తుంది. ఒకవేళ రేషన్ కార్డు లేదు మాకు అన్నా కానీ ఆధార్ కార్డు ఉంటే చాలండి. సో ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా అయితే వర్తిస్తుందండి. అయితే ఈ పథకం పేరేంటి, సో మనకు ఎలా ఇస్తారు ఏంటి, దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క దేశవ్యాప్తంగా మన యొక్క పిఎం నరేంద్ర మోడీ గారు అయితే మనకు కరోనా సమయంలో స్టార్ట్ చేసినటువంటి గరీబ్ కళ్యాణ్ యోజన అనే పథకం ద్వారా మనకేంటంటే ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వీళ్ళందరికీ రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి 5 కేజీల రేషన్తో పాటుగా మనకు కందిపప్పు ఒక నెల, అలాగే మనకు ఏదైతే గోధుమ పిండి, సో ఈ విధంగా అంటే ఒక్కొక్క ఐటమ్ను మనకు చేంజ్ చేస్తూ మనకు పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి. అలాగే చక్కెరని, సో మనకు డిఫరెంట్ ఐటమ్స్ అయితే పంపిణీ అయితే చేశారు. అయితే ఆ పథకానికి సంబంధించి ఇప్పుడు ఏంటంటే నిలిపివేశారు. సో నిలిపివేశారు. అయితే మనకు రీసెంట్గా ఏంటంటే ఈ పథకాన్ని నిలిపివేసిన పథకాన్ని మళ్ళీ స్టార్ట్ చేశారండి మన యొక్క పిఎం నరేంద్ర మోడీ గారు. అయితే ఈ పథకాన్ని మనకు 5 సంవత్సరాల వరకు, అనగా మనకు 5 సంవత్సరాల వరకు ఈ పథకం అనేది యథావిధిగా కొనసాగుతుంది అని చెప్పేసి కూడా అయితే మన యొక్క పిఎం నరేంద్ర మోడీ గారు అయితే ప్రకటించారు. అయితే ఈ పథకం ద్వారా మనకేంటంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి 5 కేజీల రేషన్తో పాటుగా వాళ్లకు అందేటటువంటి కందిపప్పు అన్న, సో మనకు గోధుమ పిండి అన్న, రాగి పిండి అన్న, సో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్టాక్ మనకు పంపిస్తుందో సో దాని ద్వారా మనకు ప్రతి నెల ఒక్కొక్క ఐటమ్ అనేది మనకు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు చక్కెర, అలాగే ఇతర సామాగ్రి ఏదైతే ఉందో సో వాటన్నిటిని కూడా పంపిణీ అయితే చేస్తారండి. అయితే ఈ పథకం ద్వారా ఒకవేళ మీకు రేషన్ కార్డు లేదనుకోండి, మీ దగ్గర ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉన్నా మీకు ఈ ఐటమ్స్ అయితే అందుతాయండి. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్తున్నారంటే పిఎం నరేంద్ర మోడీ గారు రేషన్ కార్డు లేని పక్షంలో ఆధార్ కార్డు ఉన్నా కానీ అలాంటి వాళ్ళకు కూడా ఈ ఉచిత రేషన్ అనేది వేయండి అని చెప్పేసి కూడా అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో మీకు రేషన్ కార్డు ఉన్నా లేదంటే కనుక ఆధార్ కార్డు ఉన్నా మీరు ఈ రెండు ఏది ఒకటి ఉన్నా కానీ మీరు ఎలిజిబుల్ అండి ఈ పథకానికి సంబంధించి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.